Hyderabad లో రెంటుకుంటున్నారా? Be alert. మీ చుట్టుపక్కల ఏమున్నాయో ఒక్కసారి గమనించండి. మరీ ముఖ్యంగా బాత్రూంలు చెక్ చేసుకోండి. జవహర్ నగర్లో ఓ ఇంటి యజమాని చేసిన నిర్వాకం ఇప్పుడు అందరినీ కలవరపరుస్తోంది. ఇంతకేం జరిగిందంటే, Hyderabad మధురానగర్ పిఎస్ పరిధిలో దారుణం చోటు చేసుకుంది. యూసఫ్గూడ జవహర్ నగర్లో అద్దె ఇంట్లో సీసీ కెమెరా కలకలం రేపుతోంది. అద్దెకుంటున్న వారి బాత్రూంలో సీసీ కెమెరా ఏర్పాటు చేశాడు ఇంటి యజమాని అశోక్. ఎలక్ట్రీషియన్ చింటూతో కలిసి బాత్రూంలోని బల్బు హోల్డర్లో సీక్రెట్ కెమెరా అమర్చాడు ఓనర్ అశోక్. ఈ నెల నాలుగున బల్బు హోల్డర్లో రహస్య కెమెరా ఏర్పాటు చేశారు. ఈ నెల పదమూడున సీసీ కెమెరాను గుర్తించారు అద్దె ఇంట్లో ఉంటున్నటువంటి దంపతులు. మధురానగర్ పోలీసులకి కంప్లైంట్ చేయగా అశోక్ ని అరెస్ట్ చేశారు. ఎలక్ట్రీషియన్ చింటూ పరారీలో ఉండటంతో అతని కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. చూస్తున్నారుగా, ఇంట్లో మనం వాడే బల్బు హోల్డర్లో ఏ విధంగా సీసీ కెమెరాస్ ఉన్నాయో. ఆన్లైన్తో పాటుగా ఆఫ్లైన్లోనూ ఇలాంటి సీసీ కెమెరాస్ విచ్చలవిడిగా దొరుకుతున్నాయి. ఇప్పటివరకు మాల్స్, హోటల్స్లో, డ్రెస్సింగ్ రూమ్స్లో సీసీ కెమెరాలు చూసాం. ఇప్పుడు మన బాత్రూంలోకి కూడా సీసీ కెమెరాస్ దర్శనమిస్తున్నాయి. సో అద్దెకుంటున్నారా ప్రజలు? ప్రజలు ఎవరైతే అద్దెకుంటున్నారో వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. మీరుంటున్న ఇంట్లో ఇలాంటి సీసీ కెమెరాస్ ఏమైనా ఉన్నాయా అని ఒకటికి పదిసార్లు చెక్ చేసుకోండి. మరీ ముఖ్యంగా బాత్రూమ్లని, బెడ్రూమ్లని క్షుణ్ణంగా తనిఖీ చేయండి. మహిళల ప్రైవసీని దెబ్బతీసి న్యూడ్ వీడియోస్ రికార్డ్ చేసి పైశాచిక ఆనందం పొందే కేటుగాళ్ళు మన చుట్టూనే ఉన్నారు. So be careful.
Again.